హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ నిలువ ఉండే చెట్నీ పౌడర్ చేసుకుందామండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, వేపిన శనగపప్పు, జీలకర్ర, కొబ్బరి ఇవన్నీ తీసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీకు నేనైతే ఒక బౌల్లో తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. కట్ చేసి తీసుకోండి పచ్చిమిరపకాయలు. అవి బాగా వేపుకోవాలండి. చూసారు కదండి నేను ఎలా వేపుకున్నానో అలా వేపుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత దాంట్లోనే ఒక బౌల్తో తీసుకున్న వేరుశెనగ గుళ్ళు వేసుకున్నానండి. అవి కూడా బాగా వేపాలి. బాగా వేగాక అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తర్వాత ఒక్కసారి కొబ్బరి వేపుకోవాలండి. ఆయిల్ ఏం యాడ్ చేయకూడదు. Just two to three minutes దానికి ఉన్న తడిపోతే చాలు. ఒకసారి వేపుకుంటే సరిపోద్దండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, వేపిన శనగపప్పు కూడా వేసి మొత్తం మిక్స్ చేయాలండి. ఇప్పుడు చూడండి నేను అన్నీ ఎలా మిక్స్ చేస్తున్నానో. మొత్తం అన్నీ మిక్స్ చేసుకుని ఒకసారి వేపుకోవాలండి. మీకు ఆప్షనల్ అండి, కరివేపాకు కావాలంటే అలా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పోపులో యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేయాలండి బాగా. కొంచెం చింతపండు వేసుకున్నానండి, ఆప్షనల్ అండి అది, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేసి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్గా చేసుకోవాలండి. ఆ పౌడర్ని మనం బాక్స్లోకి తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడల్లా ఇన్స్టెంట్గా మనకి ఎంత కావాలో అంత మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడమేనండి.
అదంతా ఒక బౌల్లోకి తీసుకుని పోపు వేసుకోవాలండి. దానికి ఒక బౌ ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవన్నీ వేగాక మనం చట్నీ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లో వేసేసుకోవాలి. అది బాగా మిక్స్ చేసుకుని మనం దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.